జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఈరోజు గణపతి నవరాత్రుల ముగింపు సందర్భంగా ఆ పార్వతీ తనయుడు విఘ్నేశ్వరుని స్మరిస్తూ ఒక మంచి పాట పాడుకుందాం. పాడుతున్నవారు మీ నరసింహారావు, నెల్లూరు. కాణిపాక గణపతి వందనమయా, కన్నిమూల గణపతి శరణమయా. కాణిపాక గణపతి వందనమయ, కన్నిమూల గణపతి శరణమయ. గజానన హే గజానన, శరణం శరణం గజానన. గజానన హే గజానన, శరణం శరణం గజానన. కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ. గం గం గణపతి వందనమయ, గజముఖ గణపతి శరణమయ. గం గం గణపతి వందనమయ, గజముఖ గణపతి శరణమయ. బుజ్జి బుజ్జి గణపతి వందనమయ, మా బొజ్జ గణపతి శరణమయ. కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ. గజానన హే గజానన, శరణం శరణం గజానన. వరసిద్ధి గణపతి వందనమయ, వరాల గణపతి శరణమయ. వరసిద్ధి గణపతి వందనమయ, వరాల గణపతి శరణమయ. మల్లెపూల గణపతి వందనమయ, మా మంచి గణపతి శరణమయ. కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ. గజానన హే గజానన, శరణం శరణం గజానన. ఉండ్రాళ్ళ గణపతి వందనమయ, ఉచ్చిష్ట గణపతి శరణమయ. ఉండ్రాళ్ళ గణపతి వందనమయ, ఉచ్చిష్ట గణపతి శరణమయ. సిద్ధిబుద్ధి గణపతి వందనమయ, చిరునవ్వు గణపతి శరణమయ. కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ. గజానన హే గజానన, శరణం శరణం గజానన. అందాల గణపతి వందనమయ, ఆనంద గణపతి శరణమయ. అందాల గణపతి వందనమయ, ఆనంద గణపతి శరణమయ. ఓనమాల గణపతి వందనమయ, ఓంకార గణపతి శరణమయ.
కాణిపాక గణపతి వందనమయ, కన్నెమూల గణపతి శరణమయ. గజానన హే గజానన శరణం శరణం గజానన. గజానన హే గజానన శరణం శరణం గజానన. గజానన హే గజానన శరణం శరణం గజానన. శరణం శరణం గజానన శరణం శరణం గజానన. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.